Hi hello friends, welcome back to my channel. నేను మీ మహాలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలి, బాగున్నారని అనుకుంటున్నాను.
చాలా డేస్ అయింది కదా మన ఛానల్ వ్లాగ్ అనేది పోస్ట్ చేసి. పెద్ద పాపకి టూ డేస్ స్కూల్ సెలవు అనమాట. ఇది సాటర్డే వ్లాగు.
ఈ రోజే వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఇల్లంతా సైలెంట్గా ఉండాలి. ఇంకా సండే రోజు అంటే ముగ్గురు పిల్లలతో ఇంకా మామూలుగా ఉండదు, నాకు అసలు టైం కుదరదు అనమాట. అందుకే మండే నుండి పిల్లలకి స్కూల్ హాఫ్ డేస్ అనమాట. సో ఇంకా హ్యాపీగా నా పని నేను చేసుకోవచ్చు. ఇంకా పాపకు కూడా లంచ్ బాక్స్ అనేది ఉండదు కాబట్టి ఇంకా మండే రోజు వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ చేద్దాంలే అన్నట్టుగా వీడియోకి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా నా ఇద్దరు పిల్లలతో, నా సారీ ఇద్దరు కాదు ముగ్గురు ముగ్గురు పిల్లలతో నా డే రొటీన్ ఎలా ఉంటుంది అనేది చూసేయండి. అంతకంటే ముందు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాప పొద్దున్నే ఫైవ్ థర్టీకి అలా లేచిపోయామన్నమాట. చిన్న పాప లేచిపోతే ఆటోమేటిక్గా మనం కూడా లేచిపోవాల్సిందే కదా. ఇంకా వాళ్ళిద్దరిని బయటని కూర్చోబెట్టేస్తాను. పాప చిన్న పాప పెద్ద పాప అయితే ఆడుకుంటూ ఉంటారనమాట. ఇంకా నేను ఇల్లంతా క్లీన్ చేసుకొని పడుకుని లేచిన బ్లాంకెట్స్ అవి ఫోల్డ్ చేసేస్తాను. ఇంకా బ్రష్ చేసుకున్న తర్వాత పాపను మళ్ళీ అయితే పడుకోబెట్టేసాను అనమాట. సెవెన్ థర్టీ అలా వన్ అవర్ అయితే ఆడుతుంది. ఇంకా తను పడుకున్న తర్వాత నేను కొంచెం బట్టలు అయితే ఉన్నాయి, అవి కూడా వాష్ చేసుకుంటున్నాను అనమాట. వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఒక్కరైనా కామెంట్ చేయొచ్చు, మీరు బట్టలు ఉతికింది, ఇల్లు ఊడ్చింది అవి కూడా వీడియో షూట్ చేసి పెట్టాలా అని. మీరు చెయ్యరు అని కాదు, మేము చేస్తామని కాదండి. నేను కూడా మ్యారేజ్కి ముందు బయట అయితే వర్క్ చేసేదాన్ని. ఇంక ఇప్పుడు ఇద్దరు పిల్లలతో నాకు అవ్వట్లేదు అనమాట బయటకు వెళ్ళి వర్క్ చేయడానికి. అందుకే యూట్యూబ్ అనేది నేను స్టార్ట్ చేశాను. మధ్యలో ఒక వన్ ఇయర్ అయితే ఆపేశాను. ఇంకా ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఇంకా బయటికి వెళ్ళి వర్క్ చేయలేక ఇంకా వీడియో అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నారంటే వీళ్ళు ఇంట్లో పని ఏమీ చేయరు, ఓన్లీ వీడియోస్ తీస్తుంటారని. అలా కాదండి, మేము ఇంట్లో పని చేస్తూ ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ యూట్యూబ్ అయితే అయితే మేనేజ్ చేస్తూ ఉంటాము. మా కష్టాన్ని మీరు గుర్తించకపోయినా పర్వాలేదు, కాకపోతే మాకు కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి. వీడియో చూసిన వెయ్యి మందిలో ఒక్కరైనా బ్యాడ్ కామెంట్ అనేది పెడుతూ ఉంటారు. సో వాళ్ళ కోసమే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. ఇంకా పెద్ద పాప పాలు అమ్మకు కాఫీ పెట్టేసి ఇచ్చేసాక ఇంకా చిన్న పాప లేచిపోతుంది. నేను ఇండివిజువల్గా నా పని అంతా నేనే చేసుకుంటానండి. అమ్మ హెల్ప్ చేసినా చేస్తానన్నా నేను చేయనివ్వను, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను కాబట్టి ఇప్పుడు అమ్మ హెల్ప్ తీసుకుంటాను. తర్వాత ఇంటికి వెళ్తే అక్కడ పిల్లల్ని నేనే చూసుకోవాలి, ఇంట్లో వర్క్ కూడా నేనే చేసుకోవాలి. సో నా మీద నాకు కాన్ఫిడెంట్ ఎక్కువ, నేను చూసుకోగలను అనేసి అందుకే నా పని నేనే చేసుకుంటాను. అమ్మ చేస్తానన్నా చేయనివ్వను. ఇంకా పాపకు మసాజ్ అది నేనే చేయిస్తాను. హెడ్ బాత్ చేసే టైంలో మాత్రం అమ్మ హెల్ప్ అనేది తీసుకుంటాను. పెద్ద పాపకు అమ్మ అయితే స్నానం చేయిస్తుంది. ఈరోజు కొంచెం గారాబం చేసింది అనమాట, నువ్వు చేయించని. ఇంకా పెద్ద పాపకు అయితే కొంచెం హెల్త్ బాగాలేదు, అస్సలు తినట్లేదు ఫుడ్ ఏది కూడా. ఇంకా కాల్ చేస్తే హాస్పిటల్కి ఈవినింగ్ ఫోర్కి అలా రమ్మన్నారనమాట. ఇంకా నేను పోయిన తర్వాత కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. పాప అయితే ఆడుకుంటూ ఉంది. దొండకాయ ఇంకా ఎండు కొబ్బరి ఫ్రై అయితే చేస్తున్నాను. సాటర్డే అంటే అందరి ఇంట్లో పప్పే ఉంటుంది కదా మ్యాక్సిమం. నేను కూడా పప్పుచారు ఎలా చేస్తాను ఏంటి అనేది షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే చూసేయండి.
స్కూల్.
స్కూల్ డే టైంలో నా డే ఇలా ఉంటుందండి. అదే స్కూల్ టైంలో అయితే అసలు వీడియో షూట్ చేయలేను, అంత స్పీడ్గా అయితే వర్క్ చేస్తాను. చిన్న పాపని చూసుకోవడం, పెద్ద పాపని రెడీ చేయడం, టిఫిన్ చేయడం,
అసలు వీడియో షూట్ చేయడానికి కూడా అవ్వదు. అందుకే హాలిడే కనుక వీడియో అయితే షూట్ చేస్తున్నాను. డెలివరీ తర్వాత బ్యాక్ పెయిన్, ఇంకా బాడీ అంతా చాలా నీరసంగా అయిపోతుంది. హార్మోన్ చేంజెస్ అవుతూ ఉంటాయి కదా. మా హస్బెండ్ వాషింగ్ మిషన్ అయితే కొనేసి ఇస్తామన్నారు. నేనే వద్దని చెప్పాను, ఎందుకంటే నేను మేనేజ్ చేయగలుగుతున్నాను, వద్దు నాకు కష్టం అనిపిస్తే అప్పుడు నేను అడుగుతాను, అప్పుడే కొంటాంలే అనేసి. ఇంకా ఆయన కూడా ఏమనలేదు. నాకు యూట్యూబ్ వీడియోస్ తీయడానికి అవ్వట్లేదండి, ఇంట్లో వర్క్ అంతా చేసుకుంటున్నాను, ఇద్దరు పిల్లల్ని చూసుకుంటున్నాను, ఓకే అనిపిస్తుంది. కానీ యూట్యూబ్లో వీడియోస్ చేయాలంటే ఇంట్లో బట్టలు వాష్ చేయడం ఇవన్నీ కొంచెం ఎక్స్ట్రా పని కదా. ఆ పని తగ్గితే ఇంక మనం వీడియోస్ అనేవి షూట్ చేసుకోవచ్చు. కూడా అయిపోయింది, ఫుడ్ కూడా తినేసామన్నమాట. ఇంకా చిన్న పాపను మళ్ళీ పడుకోబెట్టేసి డేలో మనకి ఫోర్ టైమ్స్ అయితే చిన్న పాప అనేది పడుకుంటుంది. అందుకే నా వర్క్ నేను కొంచెం చేసుకోగలుగుతున్నాను. చిన్న పాప అస్సలు అల్లరి చేయదండి, చాలా బాగా ఆడుకుంటుంది. ఎక్కువ స్లీపింగ్ అనమాట తనకి, స్లీపింగ్ టైమ్స్ ఎక్కువగా ఉంటాయి. ఒకసారి వీడియో అయితే షూట్ చేస్తానులేండి. ఇంకా చిన్న పాప నేను ఏ ప్రొడక్ట్స్ యూజ్ చేస్తాను ఏంటనేది ఒక long video అయితే చేస్తాను. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలనేది మీరు కామెంట్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా ఈవినింగ్ ఫోర్కి అలాగా చిన్న పాపను కూడా తీసుకొని వెళ్దాం అనుకున్నాను, వెయిట్ అది చెక్ చేయించడానికి. అమ్మ ఎండ ఎక్కువగా ఉంది కదా వద్దని చెప్పేసింది అనమాట. ఇంకా పెద్ద పాప నేను హాస్పిటల్కి అయితే వచ్చాము. డాక్టర్ గారు ఏమన్నారంటే స్టార్ట్ అయింది కాబట్టి ఫుడ్ ఎక్కువగా తినడానికి ఇష్టపడరు, లిక్విడ్స్ ఏవైనా జ్యూసెస్ ఫ్రూట్స్ అలాంటివి ఏమైనా ఇవ్వండి అని చెప్పారనమాట.
సమ్మర్ అనేది అంటే ఇక్కడ
ఇంక ఇంటికి వచ్చేటప్పటికి ఫైవ్ దగ్గర దగ్గర అయిపోయింది. ఇంకా చిన్న పాప అమ్మ అయితే పడుకున్నారు. వచ్చేదారిలో ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము, డ్రాగన్ ఫ్రూట్ ఇంకా మస్క్ మెలన్ ఫ్రూట్స్. ఇంకా పెద్ద పాపకి అయితే కట్ చేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా వచ్చి చాలా ఎండలో వెళ్ళాం కదా, చాలా నీరసంగా ఉంది. ఇంకా ఇక్కడితో వీడియో అయితే షూట్ చేయలేదు. అమ్మ అయితే వస్తుంది కదా, వీడియో అయితే షూట్ చేస్తున్నాను. అసలు ఆ యూట్యూబ్ కోసం అమ్మకైతే అసలు నాలెడ్జ్ లేదు వీడియోస్ ఇవన్నీ కూడాను. ఇంకా మొబైల్ ఎందుకు అక్కడ పెట్టింది, ఏం చేస్తుంది అనేసి చూస్తుంది అనమాట. పెద్ద పాపకి చూపిస్తుంది. నాకైతే చాలా నవ్వు వచ్చేసింది, చాలా నవ్వు ఆపుకున్నాను. ఇంక ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. సో I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చిన్న పాప చూడండి, వీడియోకి లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు.
లేచింది కదా అబ్బాయి ఎలా చూస్తుందో పైకి ఎలా లేచింది అనమాట.
మీరు ఇచ్చే లైక్ వల్ల యూట్యూబ్ నా ఛానల్ రికమెండ్ చేస్తుంది, వేరే వాళ్ళకి నా వీడియో అనేది చూపిస్తుంది అనమాట. So thank you for watching friends, bye.